దారుణం బాస్. Shreyas Iyer కి Asia Cup team India స్క్వాడ్లో చోటు దక్కకపోవడం నిజంగా చాలా చాలా దారుణం బాస్. Shreyas Iyer మిడిల్ ఆర్డర్లో ఆల్ ఫార్మాట్ బెస్ట్ ప్లేయర్. ప్రస్తుతం తన కెరీర్లో పీక్ ఫామ్లో ఉన్నాడు. One seventy five plus strike రేట్తో I P L twenty twenty ఫైవ్లో వీర విహారం చేశాడు. మనమంతా ముద్దుగా పిలుచుకునే సర్పంచ్ సాబ్ పిఆర్ విషయంలో ఏమైనా వెనకబడిపోయాడా, లేదంటే అదృష్టం కలిసి రావట్లేదా? లేకపోతే ఏంటి బాస్, ఢిల్లీ క్యాపిటల్స్ని ఫైనల్కి చేర్చినప్పుడు తనకి క్రెడిట్ ఇవ్వలేదు, కేకేఆర్కి టైటిల్ అందించినప్పుడు తనకి క్రెడిట్ దక్కలేదు. అయితే పంజాబ్ని ఫైనల్కి చేర్చినందుకు క్రెడిట్ దక్కినా ఇప్పుడు ఏషియా కప్లో team india స్క్వాడ్లో చోటు దక్కలేదు, ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో అవకాశం ఇవ్వలేదు, ఏషియా కప్లో ఆడనివ్వట్లేదు. అసలు తననెందుకు సెలెక్ట్ చేయట్లేదు అన్న ప్రశ్నకి ఎవ్వరి దగ్గర సమాధానమే లేదు, including team India selector Ajit Agarkar దగ్గర కూడా. Shreyas Iyer ని ఎందుకు పక్కన పెట్టారు అని అగార్కర్ని అడిగితే, అన్ఫార్చునేట్లీ Shreyas Iyer కి team india స్క్వాడ్లో చోటు దక్కలేదు, ఇందులో తన తప్పేమీ లేదు, అలా అని మా తప్పు కూడా లేదు అంటున్నాడు. మరసలు తప్పెవరిది? ఎవరికి నచ్చలేదని అయ్యర్ స్క్వాడ్లో లేడు? అయ్యర్ని తప్పించి తమకు కావాల్సిన ప్లేయర్పై ఫేవరిజం చూపిస్తున్నారా? లేదంటే అయ్యర్ గంభీర్లు కేకేఆర్లో ఉన్నప్పుడు టైటిల్ క్రెడిట్ వార్ మనసులో పెట్టుకొని గంభీర్ ఏమైనా అయ్యర్ని కావాలనే పక్కన పెడుతున్నాడా? లేదంటే అయ్యర్కి కూడా చోటు దక్కనంత తోపు ప్లేయర్స్ని స్క్వాడ్లో సెలెక్ట్ చేశారా? అసలు శ్రేయస్ని పక్కన పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి? ఏదైతే ఏంటి, అయ్యర్ మాత్రం Asia Cup స్క్వాడ్లో లేడు. కేవలం స్క్వాడ్లోనే కాదు బాస్, స్టాండ్ బై లిస్ట్లో కూడా లేదు. ఏ ప్లేయర్ అయితే team india ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించాడో, ఏ ప్లేయర్ అయితే టీమిండియాని ఓడిఐ వరల్డ్ కప్లో ఫైనల్ చేర్చడంలో కీలక పాత్ర పోషించాడో, ఏ ప్లేయర్ కెప్టెన్సీ వల్ల పంజాబ్ టీం ఫైనల్ చేరిందో, ఏ ప్లేయర్ కెప్టెన్సీ వల్ల Calcutta team I P L twenty twenty four ట్రోఫీని అందుకుందో, అలాంటి ప్లేయర్కి అలాంటి ప్లేయర్కి స్క్వాడ్లో స్థానం దక్కడం లేదు. శ్రేయస్ టెస్ట్ టీంలో కూడా ఆడడానికి అన్ని విధాలా అర్హుడు, అయినా సెలెక్ట్ చేయలేదు. అంతెందుకు, ఐపీఎల్ హిస్టరీలోనే one seventy five plus strike రేట్తో six hundred plus runs చేసిన ఓన్లీ థర్డ్ ప్లేయర్ శ్రేయస్, అయినా స్క్వాడ్లో చోటు కల్పించలేదు. చెప్పాలంటే ఇలా కేవలం నేను మీరు కాదు బాస్, నైంటీ నైన్ పర్సెంట్ అందరి మధ్యలో ఇదే డౌట్, ఎందుకు అసలెందుకు శ్రేయస్ని పక్కన పెట్టారు అని. ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే బాస్, అయ్యర్ ఒక కెప్టెన్ మెటీరియల్, కానీ తనకి సపోర్ట్ చేసేవాళ్ళు, బ్యాక్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేకపోవడమే ప్రస్తుతం అయ్యర్కి ఈ పరిస్థితి రావడానికి కారణం.
క్రికెట్లో ఎదగాలంటే ఖచ్చితంగా బ్యాకప్ చేసే వాళ్ళు ఉండాలి, తప్పకుండా ఉండాలి. ఈ విషయాన్ని మాజీ క్రికెటర్స్ ఎన్నోసార్లు ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పారు. కెప్టెన్ బ్యాక్ చేయడం వల్లే నేను ఆడగలిగానని, కోచ్ బ్యాక్ చేయడం వల్లే ఇన్నాళ్ళు ఆడగలిగాను అని. అలా అలా బ్యాక్ చేసే వాళ్ళు శ్రేయస్కి లేకపోవడమే పెద్ద ప్రాబ్లం. లేదంటే అయ్యర్ లాంటి అద్భుతమైన ప్లేయర్కి టీంలో చోటు దక్కకపోవడం ఏంటి బాస్? ఓడిఐ వరల్డ్ కప్ హిస్టరీలో మిడిల్ ఆర్డర్లో ఆడి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేసిన one and only Indian batter Shreyas Iyer. సరే, అది ఫార్మాట్ వేరు అన్నా ఐపీఎల్ తీసుకోండి, దీన్ని ఆధారంగా చేసుకునేగా ఎన్నోసార్లు ఎంతోమంది ప్లేయర్స్ని సెలెక్ట్ చేశారు. మరి అయ్యర్ లాస్ట్ ఐపీఎల్లో సిక్స్ not four runs చేశాడు, అది one seventy five point zero seven strike రేట్తో, average fifty plus. ఇంకా ఏం చేయాలి? టీంలో సెలెక్ట్ కావాలంటే ఇంకా ఏం చేయాలి? ఇంతకన్నా ఏం చెయ్యాలి? అందుకే అందుకే అంటున్నా, ఏషియా కప్లో శ్రేయస్ అయ్యర్కి స్క్వాడ్లో అవకాశం ఇవ్వకపోవడం దారుణం, అతి దారుణం అని. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? శ్రేయస్కి సపోర్ట్గా నిలిచే వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.